బైబిల్ ఏం చెప్తుందంటే, నా సహోదరి సహోదరుడా, మీరు మీరు అంటే ఎవరు? క్రైస్తవులు. యేసు ప్రభు నమ్మాము అని చెప్పే నేను, మీరు, మనము ఏం చేయాలంట? క్రీస్తుతో కూడా లేపబడిన వారమైతే మనం చేయవలసింది ఒక పని ఉంది. పైనున్న వాటినే వెతకమంటున్నాడు. ఏమంటే కళ్ళు తెరిస్తే పైకి మనం చూస్తే ఏం కనపడుతుంది? లోకంలో సూర్యుడు వెలుగు కనపడుతుంది, రాత్రులైతే చంద్రుడు వెలుగు కనపడుతుంది. కానీ మీకు తెలుసా, సొలొమోను మహాజ్ఞాని ఏం చెప్పాడు? సూర్యుని కింద ఉన్నదంతా కూడా వ్యర్థము అన్నాడు. అంటే సూర్యుని పైన ఉన్నదంతా కూడా విలువైంది, అది అర్థంతో కూడిందని అర్థం. కాబట్టి దేవుని బిడ్డలముగా క్రీస్తు కొరకు జీవించేటప్పుడు పైనున్న వాటిని, అనగా పరలోక సంబంధమైన వాటి మీద మన మనసు పెట్టి గురిపెట్టి జీవించాలని మనము నేర్చుకుంటూ ఉన్నాము.